ఈ కీర్తనలో 2 సార్లు ఒక్క మాట అన్నాడు చూడండి. ఆ మాట ధ్యానం చేసి మనం ముగింపులోనికి వెళ్దాం. ఏమన్నాడు? కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణం ప్రభు కొరకు. ఆ మనసు ఉండాలండి మనకి. హలో, స్తోత్రం చెప్పు ఒకసారి గట్టిగా. కావలి వారు ఉదయం కొరకు కనిపెడతా ఉంటారు. కావలి వాళ్ళు తెలుసా మీకు? పొలంలో ఉంటారు, కావలి కాస్తూ ఉంటారు. వాళ్ళు చీకట్లో ఉంటారు, కావలి కాస్తా గొర్రెలనో లేకపోతే పొలాన్నో. రాత్రికాల సమయంలో వాళ్ళకి భయం వేస్తుంది, ఏ దొంగ వస్తాడో, నా గొర్రెను తీసుకెళ్తాడో, లేకపోతే ఏ పొలంలోకి ఎవడన్నా వచ్చి నా పంటను ఎవడో నాశనం చేస్తాడో అని చెప్పి భయం వస్తుంది కావలి వారికి. వాడు దేని కొరకు ఎదురు చూస్తుంటాడు? ఆ రాత్రి ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు సూర్యోదయం అయ్యిద్దా, ఎప్పుడు నేను సూర్యుని చూస్తానా? సూర్యోదయం వచ్చిందంటే దొంగలు ఎక్కడికి వెళ్ళిపోతారు? సర్దుకుంటారు చిన్నగా. దొంగలు ఏమి చేయలేరు. దొంగలు ఎప్పుడు రాత్రికాల సమయాల్లోనే కదా ఏది చేసినా, పగలేం చేయలేరుగా. కాబట్టి ఇప్పుడు ఈ రాత్రి నా గొర్రెలను ఎవరన్నా ఎత్తుకెళ్ళిపోతారేమో, నా పంటను ఎవరన్నా నాశనం చేస్తారేమో, ప్రభువా ఎప్పుడు తెల్లారిద్దని ఎదురు చూస్తుంటాడు. కావలి కాసేవాడు ఆశపడతా ఉంటాడు, కనిపెట్టుకొని ఉంటాడు. సూర్యోదయం ఎప్పుడా ఎప్పుడా తూర్పు దిక్కు తిరిగి చూస్తూ ఉంటాడు, ఎప్పుడు సూర్యుడు వస్తాడా, ఎప్పుడు సూర్యుడు వస్తాడా. సూర్యుడిని చూసినప్పుడు అబ్బా సంతోషం వేసింది కావలివాడికి, అమ్మయ్యా సూర్యుడు వచ్చాడు. మరలా రాత్రి వస్తుంది, మరలా రాత్రి అదే పరిస్థితి కావలివాడికి, ఎప్పుడు తెల్లారిద్దా అని ఎదురు చూస్తుంటాడు. అలా అంట మనం కూడా దేవుని కొరకు ఎదురు చూడాలంట. నా ప్రాణం కూడా ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఆల్ నైట్ ప్రేయర్లో ఉన్నప్పుడు మనకి ఆ తపన ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు వదిలిపెడతారా వీళ్ళు మమ్మల్ని, తొందరగా వదిలిపెడితే వెళ్ళి మంచం మీద పడదాము. మామూలు రాత్రుల్లో ఉండదులే. ఎవరికి ఉంటుంది దుర్గారా? మామూలు రాత్రుల్లో ఎవరికి ఉంటుందో తెలుసా? కష్టాల్లో ఉన్నవారికి, దుఃఖంలో ఉన్నవారికి, వేదనల్లో ఉన్న వాళ్ళకు ఉంటుంది సహజంగా. కొంచెం బాగుందనుకో వాళ్ళకి నిద్ర వస్తుంది. నిద్ర రాదు. ఎవరికి నిద్ర రాదో తెలుసా? అటు తిరిగినా నిద్ర రాదు, ఇటు తిరిగినా నిద్ర రాదు. తెల్లారి పొద్దున్నే కష్టం. అప్పులోడు వచ్చి అడుగుతాడో, లేకపోతే కొన్ని సంఘటనలు హఠాత్తుగా జరుగుతాయి మన జీవితంలో, కొన్ని అనుకోము, అవి జరిగిపోతాయి. అలా ఇక మనకు నిద్ర పట్టదు. అన్నం తింటారండి ఆ టైంలో? ఎవరైనా అన్నం తింటారా? అన్నం అసలు దిగిద్దా? అన్నీ బాగున్నప్పుడు ఆకలి ఆకలి ఆకలి. ఏదన్నా కొంచెం తేడా పడిందనుకో ఆకలి ఉండదు, ఆకలేదు, నిద్ర రాదు.
ఇప్పుడైతే మంచిగా నిద్ర వస్తుంది, ఆల్ నైట్ ప్రేయర్లో నిద్ర వస్తుంది. అదేందో స్తోత్రం చెప్పండి. అంత బాగుంటే నిద్ర, ఏదన్నా కొంచెం తేడా పడితే మనిషి జీవితం అట్లాంటిదండి. నిద్ర రాదు, ఆకలేదు, ఏమీ అర్థం కాదు. ఎప్పుడు దీని నుంచి మేము గట్టెక్కుతామా, ఎప్పుడు దీని నుంచి బయటపడతామా? బయటపడ్డేంత వరకు ఏమీ రాదు. బయటపడ్డ తర్వాత మళ్ళా తూచి అంటారు దేవుడితో. హల్లెలూయా. బయటపడ్డ తర్వాత మళ్ళా బయటపడ్డాం, బాయ్ బాయ్ అని చెబుతాం. ఆ కాసేపు అసలు ఎంత టెన్షన్ పడిపోతామో, ఎంత గలిబిలైపోతామో. కావలివాడు ఉదయం కొరకు ఎదురు చూసినట్టు మనం కూడా ఎప్పుడు గట్టెక్కుతామా ఈ సమస్య, ఎప్పుడు గట్టెక్కుతామా ఈ సమస్య. కూర్చోలేము, నుంచోలేము, పడుకోలేము, లెగవలేము, తినలేము, మాట్లాడలేము, ఏమీ చేయలేము. ఎవరితో మాట్లాడుతున్నా అదే టెన్షను, ఎవరి దగ్గర ఉన్నా అదే టెన్షను, ఎప్పుడు గట్టెక్కుతామా అని. గట్టెక్కిన తర్వాత బాయ్ చెబుతాం. కొంచెం గట్టెక్కగానే అమ్మయ్యా గట్టెక్కాము. కాబట్టి కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణం కనిపెడుతుంది అంటే వాళ్ళు అగాధ స్థలముల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ మాట అంటున్నారు. మేము అగాధ స్థలముల్లో ఉన్నామయ్యా, ఉక్కిరి బిక్కిరి ఆడని పరిస్థితి, గాలి ఆడని పరిస్థితి, చీకటిలో ఉన్నాం, మా చుట్టూ చీకటి అలుముకొని ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మాకేం అర్థం కావట్లేదయ్యా, మమ్మల్ని కాపాడయ్యా. ఏడో చరణంలో రెండో మాట, యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకుతుంది, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకుతుంది. ఇశ్రాయేలీల దోషములన్నిటినీ ఆయన వారిని అన్నిటి నుండి ఆయన వారిని విమోచించును. అదే చెప్పాను కదా, ఆయన దగ్గర విడుదల దొరుకుతుంది, ఆయన దగ్గర క్షమాపణ దొరుకుతుంది, ఆయన దగ్గర రక్షణ దొరుకుతుంది, ఆయన దగ్గర కృప దొరుకుతుంది. ఈ నాలుగు దేవుని దగ్గర దొరుకుతాయి. ఈ ఆల్ నైట్ ప్రేయర్లో మీరు ప్రార్థన చేసుకుంటే, మీరు గట్టిగా ప్రార్థన చేసి కన్నీరు గార్చి ప్రార్థన చేసి, రేపు నుంచి నిద్రపోదురులే, ఇబ్బంది ఏం లేదు. ఈ రాత్రి మీరు గట్టిగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే తప్పకుండా ఈ నాలుగు దేవుడు మీ జీవితంలో అనుగ్రహించునుగాక.